అమెరికా న్యూజెర్సీలో జరిగిన దీపావళి వేడుకలు వివాదానికి దారితీశాయి. ఎడిసన్, జెర్సీ సిటీ వంటి ప్రాంతాల్లో భారతీయ కమ్యూనిటీలు ఆకట్టుకునే లైటింగ్, టపాసులతో పండుగను జరుపుకున్నారు. అయితే కొన్ని ప్రాంతాల్లో జరిగిన సంఘటనలను ఉద్రిక్తతలు దారితీశాయి అక్కడ. అయితే అమెరికాలో దీపావళి వేడుకలు అధికారికంగా జరుపుకున్నారు. కానీ న్యూజెర్సీ సిటీలో రాత్రి 10 గంటల తర్వాత కొనసాగిన దీపావళి వేడుకలను పోలీసులు అడ్డుకున్నారు. అర్ధరాత్రి కూడా టపాసులు కాల్చడంతో ఫైర్ డిపార్ట్మెంట్స్ జోక్యం చేసుకుని నీటితో అన్ని ఆర్పివేశారు. అయితే దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అయ్యాయి. నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తూ ఉన్నారు. పోలీసులు చేసిన పనికి కొందరు మద్దతు ఇవ్వడంతో పాటు మరికొందరు భారతీయులు ఎక్కడికి వెళ్లినా చెడ్డ పేరు తీసుకొస్తారంటూ మండిపడుతూ ఉన్నారు. కానీ కొంతమంది పోలీసులు వేడుకలను ఆపడం లేదని, అనుమతి లేనివి మాత్రమే తొలగిస్తున్నారని ఆరోపించారు. టపాసులు పేల్చడంతో రోడ్లు కలుషితమయ్యాయంటూ ఫైర్ అవుతూ ఉన్నారు. మరోవైపు టెక్సాస్ రాష్ట్రంలోని ఐర్వింగ్ నగరంలో ఈసారి దీపావళి వేడుకలు వివాదానికి దారితీశాయి. దీపావళి సందర్భంగా భారీగా పటాకులు కాల్చడంపై స్థానిక అమెరికన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దీపావళికి ఒక వారం ముందు డలాస్ నగరంలోని తెలుగు కమ్యూనిటీ పెద్దలు తమ ప్రజలకు ప్రత్యేక విజ్ఞప్తి చేశారు. పండగను సంస్కారం, జాగ్రత్తలతో జరుపుకోవాలని, శబ్ద కాలుష్యం, ట్రాఫిక్ ఇబ్బందులు పొరుగు అమెరికన్లకు అసౌకర్యం కలిగించే విధంగా వ్యవహరించవద్దని స్పష్టం చేశారు. అయితే పండగ రాత్రి అనంతరం ఈ సూచనలు పెద్దగా ఫలించలేదని చెప్పుకోవాలి. ఎందుకంటే పటాకులు కాల్చడానికి కొందరు ప్రశ్నించగా కొంతమంది తెలుగు యువకులు అమెరికాలోనే ఇవి అమ్ముతుంటే మేము కొన్నందుకు తప్ప అని ఎదురు ప్రశ్నించినట్లుగా కూడా అక్కడ సమాచారం అందుతోంది. అయితే నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతోనే అమెరికన్లు ఆగ్రహించారు.
క్లైమెంటన్ వీధిలో ఎన్నో ఇళ్లు గంటల తరబడి పటాకులు పేలుస్తూనే ఉన్నాయి. ఇక్కడ చట్టాలు పనికిరావా అని ఒక స్థానిక నివాసి ప్రశ్నించారు. వరుసగా ఇలా భయపెడుతున్నారంటూ తమ ఆవేదన వ్యక్తం చేశారు వాళ్ళు. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు, పెంపుడు జంతువులు తీవ్ర భయాందోళనకు గురయ్యాయని నివాసితులు ఫిర్యాదు చేశారు. అక్కడ వివాదం తీవ్రమవుతున్న నేపథ్యంలో డల్లాస్లోని తెలుగు సంఘాల పెద్దలు తమ ప్రజల ప్రవర్తనపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి నిర్లక్ష్య ప్రవర్తన వల్ల అమెరికాలోని మొత్తం భారతీయ సమాజానికి చెడ్డ పేరు వస్తుందని వారు హెచ్చరిస్తూ ఉన్నారు. అమెరికాలో స్థిరపడుతున్న భారతీయులు తమ సాంస్కృతిక వేడుకలను స్థానిక వాతావరణానికి అనుగుణంగా జరుపుకోవాలని కోరుతున్నారు.